మాఘ పురాణం 18వ అధ్యాయం. ఇంద్రుని శాప విముక్తి. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా ఇట్లనెను: దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను చాలదు. మాఘపూర్ణిమ నాడు మాఘస్నానము, పూజ మున్నగునవి చేసిన వాని పాపములన్నీయు నశించును. మాఘవ్రతము ఆచరించిన వారు నాకిష్టులు. వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను ఇచ్చును. మాసములలో మాఘమాసం గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షములలో ఉత్తమం. దేవతలలో నేను ఉత్తముడును. వేదములు శాస్త్రములో ఉత్తమము. ద్విజుడు అన్ని వర్ణములో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతం గొప్పది. మంత్రములో రామతారకం ఉత్తమం. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగ ఉత్తమమైనది. మేరువు పర్వతములలో గొప్పది. అన్ని దానములో అన్నదానం గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమం. మాఘమాస వ్రతము సర్వఫలప్రదం. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్వనదుల యందును 10 సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమున స్నానము చేసినచో వచ్చు పుణ్యము 3 దినములు అరుణోదయ సమయమున చేసిన మాఘస్నానం వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగివానితో వివిధ పుష్పములతో సాలగ్రామము రూపమునున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసా వహించి ఇంద్రును వెదుకుచూ పద్మగిరి పర్వతమునకు చేరిరి. ఇంద్రుని వెతుకుచున్న వారికి చిన్న పాదములు, పెద్ద శరీరము కల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ యొక్క రాక్షస రూపమని వారు తలిచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించెనో ఆ తొండ కదలలేకపోయినది. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలిచి మరునాడు మాఘ స్నానాధికారమునకు చేసి ఆ తీర్థమును తొండపై పోసిరి. పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకరములు కల స్త్రీగా మారెను. దేవతలు ఆమెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరివని ఆమెను అడిగిరి. ఆమెయు శాపవిముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను: నేను సుశీలయను పేరు కలదానను. కాశ్మీరమున నివసించు బ్రాహ్మణ పుత్రికను. మా తండ్రి నాకు వివాహం చేసెను. నా దురదృష్టవశమున నా భర్త పెండ్లి జరిగిన 4వ నాడు మరణించెను. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మం కష్టప్రదం. స్త్రీగా పుట్టుట మరియు కష్టము. బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టం. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించటమేలని తలిచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులిద్దరూ వనవాసమునకు పోయిరి. అచటనే మరణించిరి. నేనును బంధువుల వద్ద నుంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరూ లేకపోవుటచే భిక్షాటనమునచే జీవించుచుంటిని. నిలువయున్న దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారం అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నుగి వానిని ఎరుగను. ఉపవాసము అనే తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూచి పరిహాసం చేసి తిని. ధనమును దాచి సంపాదన పరురాలైతిని. నన్ను కోరిన వారిని నన్ను అర్పించుకొనుచు, నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములను విడిచి దురాచారవంతురాలనై జీవితమును గడిపి తిని. తరువాత మరణించి నరకమును చేరి తిని. అచట పెక్కు రీతిల శిక్షింపబడి తిని. పులి, కోతి, ఎద్దు మున్నగ పెక్కు జంతువుల జన్మ నందింతిని. పెక్కు బాధలను పడి తిని. ఒకనాటి జన్మలో 5 దినముల క్రిందట ఆహారమును ఆకలి కలవానికి పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయించి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నది జలస్పర్శతో ఆమె దేవతత్వమునంది దేవప్రియ అని పేరు పొందెను. దేవతల్లో ఒక ఆమెను వివాహమాడెను. మాఘమాస మహాత్మ్యమును దేవతలు గమనించి విస్మితులయ్యిరి. ఇంద్రును వెదుకుసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపముతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారితో చూచి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలను ఇంద్రుని చూచి వెంబడించి వానిని ఊరడించి ధైర్యం చెప్పిరి. నీవు చేసిన పాపమును పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదుము రమ్మని తుంగభద్రా తీరమునకు తీసుకొని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానం చేయించిరి. ఇంద్రుడిని శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై విష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకేగును. రాక్షసులను జయించి సుఖముగా నుండును. గృత్రుధ మదమహర్షి జహ్నునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని స్వామి, ఈ విష్ణు కథామృతం ఇంకనూ వినవలనన్నది, ఇంకనూ చెప్పుడని కోరెను. గృత్రుమధుడిట్లనెను. పూర్వం పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపదము తప్ప ధన వినియోగము నాతడు చేయలేదు. పూజ దానము మున్నగు మంచి పనులకు కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరలోకమును చేరెను. అచట కొంతకాలముండి దరిద్రుడై జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములు చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టుపై నుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానము, పూజ మున్నగునవి చేయుచు శిష్యులకు మాఘమాస మహాత్మ్యమును వివరించుచుండును. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు నొకనాడు మాఘస్నానము చేసిన వారి సర్వ పాపములను సూర్యోదయము వలన చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘమాసము చేయని వాడి నరకముకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును, చేయుట వలన శుభములను, చేయకపోవుట వలన అశుభములను వివరించుచుండును. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి క్రింద పడింది. ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించును. వశిష్ఠుడు చెప్పిన హరికథలను వినుట వలన మాఘస్నానం వలన వాని పిశాచ రూపము పోయి దివ్యరూపం వచ్చినది. మాధవ అనుగ్రహం వలన వైకుంఠమును చేరెను. జై శ్రీమన్నారాయణ.